Hi friends, welcome to Jyos cooking channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కావాలని సమ్మర్ హాలిడేస్కి వచ్చిన మా అక్క వాళ్ళ పిల్లలైతే ఆర్డర్ వేశారు. ఏం కావాలి అంటే హాట్ చాట్ అన్నారు. హాట్ చాట్ మా విలేజ్లో అయితే దొరకదు, 2 km వెళ్ళాలి. అదేదో ఇంట్లో చేసుకుంటే అయిపోతుంది కదా అని వెంటనే ఇంట్లో ఉన్న బఠానీ తీసి నానబెట్టేశాను. ఈవినింగ్ 5కి చాట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నానబెట్టిన బఠానీ నీట్గా కడుక్కున్న బంగాళదుంపల్ని కట్ చేసుకొని కుక్కర్లో 4 విజిల్స్ అయితే వేయించాలి. తర్వాత బఠానీ పీల్ చేసుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. కుకింగ్ వీడియోస్ మీకు ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు బఠానీని కొన్ని తీసుకొని పక్కన పెట్టాలి. తర్వాత అందులో 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 2 టమాటీలు వేసి ఉప్పు కారం వేసి కొంచెం వాటర్ వేసి ఆ మిశ్రమాన్ని మళ్ళీ 2 విజిల్స్ అయితే వేయించాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అనేది మీ ఆప్షనల్ అండి. 2 విజిల్స్ అయితే వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బౌల్స్లో తీసుకోవాలి. అందులో ఇందాక కొన్ని తీసుకొని పక్కన పెట్టాం కదా బఠానీ, అవి. నెక్స్ట్ కొంచెం మిక్సర్, కొంచెం ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ పిండుకొని తింటే రోడ్ సైడ్ బండి టేస్ట్ కన్నా ఇంట్లోనే ఎంతో హెల్తీగా టేస్టీగా హాట్ చాట్ అయితే ready. Thanks for watching. Bye bye. Please subscribe చేయండి ఫ్రెండ్స్.